ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మం ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పన్నెండు గంటల లోపు ఇది కనుక నీ కంట పడితే అస్సలు వదులుకోవద్దు తల్లి. వదులుకున్నావు అంటే నిజంగా నీ కర్మే అని చెప్పాలి అంటూ అమ్మవారు అయితే ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారండి. అమ్మవారు ఇలా ఎందుకు అంటూ ఉన్నారు, రాత్రి పన్నెండు గంటల లోపు ఇది నీ కంట పడితే అసలు వదులుకోవద్దు అని మరీ మరీ నొక్కి చెబుతూ ఉన్నారు. ఎందుకు అంతలా అమ్మవారు ఈరోజు ఏమి చెప్పబోతూ ఉన్నారు? ఖచ్చితంగా అమ్మవారు అయితే ఏదో ఒక అద్భుతమైన సందేశంతో అయితే వచ్చారు. మన భవిష్యత్తు కోసం, మన మేలు కోసం, మన సంతోషం కోసం ఏదో ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారు. మనల్ని మంచి దారిలో నడిపించే సందేశంతో అయితే వచ్చారని అర్థమవుతుంది. ఇక అమ్మవారి మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా కూడా అమ్మ అమ్మవారు ఏమి చెప్పబోతున్నారు అన్నది చివరి దాకా చూద్దాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి బిడ్డలకు, అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. అలాగే వీడియోకి మీకు చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి, అందులో ఒక అబ్బాయి ఇంటర్వ్యూ చదువుతూ ఉన్నాడు. తను చెడు సహవాసాల మీద పడి ఏమైంది అంటే కనుక అతనికి కాలేజీకి వెళ్ళడం లేదు సరిగదా, చదువుకోవడం లేదు అని చెప్పి మాటలు కూడా మాట వినడం లేదు. ఏది చెప్పినా కూడా మొండిగా ప్రవర్తిస్తున్నాడు. మాట వినడం కాదు, పెద్దవాళ్ళకి ఎదురు తిరగబడి మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని దుర్వర్ ఇవి కూడా అలవాట్లు కూడా అలవాటు అయ్యాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో అని అమ్మ వాళ్ళ అమ్మ నాన్నలకైతే అర్థం కావడం లేదు. ఇంటర్ చదువుతున్నాడు, ఎంతో ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉంది, ఇలా పాడైపోతున్నాడు అని ఎంత నచ్చ చెప్పడానికి ట్రై చేసినా కూడా వాళ్ళ మాట వినడం లేదు. వాళ్ళైతే ఒకరోజు నాతో మొన్న కలిసినప్పుడు ఇలా అన్నారు, ఇలా ఉందండి బాబు పరిస్థితి, అసలు ఏమీ అర్థం కావడం లేదు మాకు అని చెప్పి ఎంతగానో బాధపడ్డారు. నిజంగా నేను చెప్పాను అనమాట, అమ్మ ఒక్కసారి మీరు అమ్మవారి పూజను చేసుకొని చక్కగా అమ్మవారు ఇచ్చే సందేశాలను మీరు తెలుసుకుంటే కనుక పరిష్కారాలు అనేది తెలియవలసి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదమ్మా, ఇది అమ్మవారు చక్కగా నీకు పరిష్కారం అనేది చూపిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాదు, అక్కడి నుంచి వాళ్ళు చక్కగా వాళ్ళ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని మొరపెట్టుకున్నారు. మాకు తప్పులు ఎక్కడ జరుగుతున్నాయి అని చెప్పి తెలియచెప్పండి అని అనుకుంటూ ఉన్నారు. అబ్బా అమ్మవారిని కూడా అడిగారు. అప్పుడు ఎవరు ఏమి చెప్పినా కూడా అర్థం అవ్వడం లేదు. అందుకే ఇలా ఒక సందేశం ద్వారా చెప్తే నీకు అర్థమవుతుందని నేను కూడా నేను ఈరోజు వచ్చానమ్మా. తప్పులు మళ్ళీ నువ్వు కూడా తెలియ చేయకుండా ఉంటావు కదా. నువ్వు కొన్ని తప్పులు చేయడం మానేయాలి, కొన్ని మంచివి అలవాటు చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే ఖచ్చితంగా నా సందేశం వినాలి. ఎందుకంటే నీ వెనుక చాలామంది చాలా రకాలుగా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎన్నో కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి. నీ వల్ల చాలామంది ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఈరోజు నువ్వు నా సందేశం వింటే కనుక నీకు తప్పకుండా అర్థమవుతుందంటే బాబా అమ్మవారు కూడా మనకు ఈరోజు ఇలా సందేశం చెప్తూ ఉన్నారండి. ఈరోజు ఏ సందేశం ఇవ్వబోతున్నారు అమ్మవారు సో తెలుసుకుందామా మరి. ఒక ఆశ్రమంలోనంటండి ఒక శిష్యుడు ఉండేవాళ్ళు. ఆ శిష్యుడు ఎక్కువగా మాట్లాడేస్తూ చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాడు. అతను ఎవరితోనైనా సరే మాట్లాడాడు అంటే ఇక వారి విషయాలను చెప్పి వీరి విషయాలను వారికి, వారి విషయాలను వీరికి వెంటనే చెప్తూ ఉంటాడు. అతన్ని ఎవరు ఏమి అడగకపోయినా సరే అతను మధ్యలో వచ్చే అన్ని విషయాలను చెప్తూ ఉండేవాడు. ఆశ్రమంలో ఉన్న ప్రతి విద్యార్థి గురించి కూడా అతను మాట్లాడుతూ ఉండేవాడు. మాట్లాడే ముందు ఆ మాటల గురించి ఏమాత్రం ఆలోచిస్తూ ఉండేవాడు కాదు. ఎవరైనా సరే శిష్యులు తమ సమస్య చెప్పడానికి అక్కడికి వస్తే చాలు, వాళ్ళు చెప్పే మాటలు పూర్తిగా వినకుండానే వారికి సలహాలు కూడా ఇచ్చేస్తూ ఉంటాడు. తను ఎప్పుడూ కూడా తన స్నేహితులను ఆ పని చేయకండి, ఈ పని చేయొద్దు అంటూ తనకు ఉన్న మిడిమిడి జ్ఞానంతో అందరినీ కూడా సలహాలు ఇస్తూ ఉంటూ ఉండేవాడు. ఇక ఆశ్రమంలోని విద్యార్థులందరూ కూడా అతని మాటలను ఏమాత్రం లెక్క చేయకోకుండా అయిపోయారనమాట. అతని దూరంగా ఉండడానికైతే ప్రయత్నిస్తున్నారు. ఎవరు ఎక్కువగా మాట్లాడేవారు కాదు కదా. కొన్ని రోజులకి ఆ శిష్యుడికి కూడా తెలిసిపోతుంది, నేను ఎక్కువగా మాట్లాడడం వల్లనే కదా నన్ను ఎవరు గౌరవించడం లేదు, నన్ను ఎవరు ఇష్టపడడం లేదు, నన్ను అందరూ చిన్న చూపు చూస్తూ ఉన్నారు అని అతను ఎక్కువగా మాట్లాడే ఆ అలవాటును మానేయాలని అనుకుని అన్ని రకాలుగా కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అది అతని వల్ల అవటం లేదు. ఒకరోజు అతను గురువుగారి దగ్గరికి వెళ్ళి ఒంటరిగా కూర్చుని తన సమస్యను పూర్తిగా వివరించుతాడనమాట గురువుగారికి. అప్పుడు ఆ గురువుగారు చెప్తారు, నాయనా, ఎవరైతే గనక ఎక్కువగా మాట్లాడతారో వారు అంతా కూడా మాకు అన్ని విషయాలు తెలుసు, మాకు తెలియని విషయం అంటూ ఏదీ లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అలాంటి వారికి ఏమీ తెలియదు. ముందుగానే మనసులో నాకు అన్ని వివరాలు విషయాలు తెలుసు అని ఆలోచన ఉంది కదూ, దాన్ని పక్కన పెట్టేయాలి నువ్వు. ఎవరికీ పూర్తి జ్ఞానం ఉండదు, మనకు తెలిసింది గోరంత, తెలియవలసింది కొండంత. నాయనా, నేను ఒక్క రోజులో నీకు ఎక్కువగా మాట్లాడే అలవాటుని ఆపమని చెప్పలేను, కానీ ఆపలేను కూడా. కానీ ఆ అలవాటు నువ్వే కొద్ది కొద్దిగా తగ్గించుకోవాలి. నేను కొన్ని విషయాలను అయితే చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను. నువ్వు ముందుగా ఈ ఐదు సమయాలలో ఏమి మాట్లాడుకోకుండా మౌనంగా ఉండాలి. ఈ ఐదు సమయాల్లో మౌనంగా ఉంటే నీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. భవిష్యత్తులో నీకు కలిగే ఆపదల నుంచి కూడా నువ్వు తప్పించుకోగలుగుతావు అని అంటారనమాట. అప్పుడు ఆ శిష్యుడు, చెప్పండి గురువుగారు, మీరు చెప్పినట్లు నేను పాటిస్తానండి అని అంటాడు. ఇక అమ్మవారైతే మనకు ఈ కథ ద్వారా ఏం సందేశాన్ని అందివ్వాలని అనుకుంటున్నారంటే, మనకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి కదా, వీటి నుంచి మనం ఎలా బయటపడాలో, మనకు ఎలా సందేశం అందివ్వబోతూ ఉన్నారో మరి తెలుసుకుందామా. మరి తల్లి, భవిష్యత్తులో నీకు కలిగే ఆపదల నుంచి నువ్వు తప్పించుకోవాలి అంటే కనుక అప్పుడు నువ్వు ఇలా చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు మనిషి ఈ ఐదు సమయాల్లో మాత్రం ఏమీ మాట్లాడకూడదు. అందులో మొదటిది ఏంటో తెలుసా? నువ్వు నీ మాటలను వేరే వారికి చెబుతూ ఉన్నప్పుడు వారు నీ మాటలను అర్థం చేసుకోలేకపోతే ఆ సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. మనం మనలో ఉన్న దుఃఖాన్ని అంతా ఎదుటివారికి చెప్తూ ఉంటాం కదా, ఎదుటివారికి మన దుఃఖాల గురించిన విషయాలు ఏమీ అవసరం చెప్పు. ఒకటి రెండు సార్లు మన బాధలను విన్న తరువాత నిన్ను తప్పించుకునే ప్రయత్నం చేయాలని చూస్తారు. ఎందుకంటే ఎవరు కూడా ఎవరి బాధల్లో వాళ్ళు ఉన్నారు. స్నేహం చేయాలని బాధ బాధలు పడే వారితో స్నేహాలు చేయాలని అనుకోరు తల్లి. అందుకే మన కుటుంబ సం సమస్యలు అనేవి మన స్నేహితుల దగ్గర తప్ప వేరే వారికి ఎవరికి కూడా మన సమస్యలను చెప్పకూడదు. ఎందుకో తెలుసా? వా వేరే వారు మన బాధలను అర్థం చేసుకోలేరు, పైగా మనల్ని చులకనగా కూడా చూస్తూ ఉంటారు. ఇక రెండవ అది, ముందు ఏదైనా ఒక విషయం గురించి నువ్వు చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఆ విషయానికి సంబంధించినవి పూర్తిగా జ్ఞానం నీకు లేనప్పుడు అటువంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండాలి కూడా. అలాంటి సమయంలో నువ్వు తెలిసి తెలియక మాట్లాడావనుకో, అందరూ నిన్ను చిన్న చూపు చూస్తారు. మరి సగం సగం జ్ఞానంతో మాట్లాడే వ్యక్తులు వారి మాటలను ఎవ్వరు కూడా నమ్మరు కూడా. నీకు ఎప్పుడైతే అలా జరుగుతున్న విషయంపై పూర్తి జ్ఞానం అనేది ఉంటుందో ఈ అప్పుడే మాట్లాడాలి. పూర్తి జ్ఞానంతోనే మాట్లాడాలి. అందరికీ మన మాట పైన అప్పుడు నమ్మకం అనేది ఏర్పడుతుంది, గురి ఏర్పడుతుంది. ఈ విషయం గుర్తుంచుకో తల్లి. అంతేకాని ఎవరో ఏదో మాట్లాడేస్తున్నారు కదా, నేను కూడా నేను వెళ్ళి మాట్లాడాలి అన్న కుతూహలంతో తెలిసి తెలియని మాటలు అసలు మాట్లాడవద్దు. అక్కడ నీ పరువు పోతుందమ్మా. అందుకే ఒక విషయంపై నీకు పూర్తి అవగాహన లేకపోతే అటువంటి సమయంలో మౌనంగా ఉండిపో. అప్పుడు అది చాలా మంచిగా ఉంటుంది. ఆ సమయంలో ఇక మూడవ వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని మూడవ వ్యక్తి గురించి కూడా చెడుగా మాట్లాడావనుకో, అలాంటి సమయంలో కూడా నువ్వు మౌనంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడో వ్యక్తి గురించి ఏమీ కూడా మాట్లాడనే కూడదు. ఎందుకంటే ఈరోజు ఈ వ్యక్తి ఒక వ్యక్తి నీ ముందు చెడ్డగా మాట్లాడానుకో, ఆ వ్యక్తి గురించి నువ్వు చెడుగా మాట్లాడావనుకో, అదే వ్యక్తి నువ్వు లేనప్పుడు నీ గురించి వేరే వారి దగ్గర చెడుగా మాట్లాడతారు. ఆ వ్యక్తి స్వభావం అంతే కదా మరి. ఇక్కడ లేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడడమే ఆ వ్యక్తి స్వభావం. ఆ మూడో వ్యక్తి గురించి నువ్వు వింటున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా రేపటి రోజున నీ గురించి కూడా అది ఇదే వ్యక్తి చెడుగా వేరే ఒక వ్యక్తి దగ్గర మాట్లాడే తీరుతాడు. కనుక అక్కడ నువ్వు మౌనంగా ఉండిపోవాలి. ఒకవేళ అతను చెప్పినట్లుగా మూడవ వ్యక్తి గురించి తప్పుగా నువ్వు మాట్లాడావనుకో, రేపటి రోజున వాళ్ళు కలిసిపోయినప్పుడు ఇద్దరు నువ్వు మాట్లాడిన మాటలు అతనికి తెలిస్తే కనుక పెద్ద సమస్య అనేది వస్తుంది, చిక్కుల్లో పడిపోతావు. అప్పుడు నువ్వు చెడ్డవాడివి కూడా అయిపోతావు. అందుకే నీ ముందు లేని వ్యక్తి గురించి ముందు ఎంత చెడ్డగా మాట్లాడినా నువ్వు మాత్రం మౌనంగానే ఉండాలి, ఏమీ మాట్లాడకూడదు. లేదంటే భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక నాలుగవది ఏంటో తెలుసా? నీ పైన ఎవరైనా విపరీతంగా కోపంగా చూపిస్తూ అరుస్తున్నా అటువంటి సమయంలో నువ్వు అప్పుడు కూడా మౌనంగా ఉండే ఉండాలి. కోపాన్ని తగ్గించవచ్చు. ఎదుటివారు కోపంతో ఉన్నప్పుడు నువ్వు శాంతంగా సమాధానం చెప్పావనుకో, ఆ కోపంతో ఉన్న వారికి ఆవేశం అనేది తగ్గిపోతుంది. కోపం తగ్గిన తర్వాత తాను చేసిన తప్పును తెలుసుకుంటారుగా. కొన్ని పరిస్థితుల్లో కోపం తగ్గిన తర్వాత క్షమించమని వారంతట వారే వచ్చి అడిగే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఒకవేళ క్షమించమని అడగకపోయినా మనసులో తనను తాను దోషిగా భావిస్తారు. కనుక నేను తప్పుగా మాట్లాడాను కదా, ఇలా మాట్లాడకుండా ఉండవలసింది కదా, తన పైన అనవసరంగా కోపం చూపించాను కదా, నోరు జారేశాను, నాదే తప్పు అంటూ తనలో తాను పశ్చాత్తాపడతారు. ఇలా చేస్తే మరోసారి అతని మీద కోపం చూపించే అవకాశాలు ఉండవు. మరి ఇంకా ఇలా కాకుండా ఎదుటివారు కోపంతో ఉండి మాట్లాడుతూ ఉన్నారనుకో, మీరు కూడా ప్రతిగా వారి మీద కోపం చూపించారనుకో, గొడవ మరింత పెద్దగా మారే అవకాశం ఉంటుంది. కనుక తల్లి, అలాగని ప్రతిసారి మౌనంగా ఉండకూడదు. మౌనంగా ఉన్నప్పుడు చెప్పను అని సమయం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడాలి. సరైన పద్ధతిలో కొన్నిసార్లు నువ్వు దానికి సమాధానం కూడా ఇవ్వవలసి ఉంటుంది కూడా. కొంతమంది నీ మౌనం ఇలా అర్థం చేసుకుంటున్నారు, నీ మౌనాన్ని అంటే నువ్వు మౌనంగా ఉండడం చూసి అది నీ బలహీనతగా భావిస్తారు. ఎందుకంటే ఎదుటివారి కోపంలో ఉన్నప్పుడు నువ్వు మౌనంగా ఉండడం అనేది కేవలం నీ కుటుంబీకులు, ప్రాణ స్నేహితుల దగ్గర మాత్రమే మౌనంగా ఉండాలి, అందరి ముందు కాదు. ఒకవేళ నువ్వు ప్రతిసారి మౌనంగా ఉంటే అది నీ బలహీనతగా కూడా మారిపోతుంది భవిష్యత్తులో. ఇక ఐదవది, ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి తన బాధలను, దుఃఖాలను నీతో చెప్పుకుంటూ ఉంటే అలాంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండి కేవలం వారి మాటలను పూర్తిగా మాత్రమే వినాలి. కానీ చాలామంది వ్యక్తులు ఎదుటివారు తమ బాధను చెప్తూ ఉంటే మధ్యలోనే దూరేసి వారికి సమాధానాలు, సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు. ఎదుటి వారి బాధలో ఉన్నప్పుడు వారు చెప్పేది జాగ్రత్తగా వింటే చాలు తల్లి, వాళ్ళ మనసుకు కొంత శాంతి కలుగుతుంది, వాళ్ళ మనసుకు ఊరట కలుగుతుంది. ఎదుటి వారి మనసులోని బాధనంతా ఎవరి దగ్గర ఒకరి దగ్గర బయట పెట్టేయాలి, ఆ బరువు దింపుకోవాలి అని వస్తారు కదా. ఆ వాళ్ళ బరువు దింపుకునే సమయంలో నువ్వు మరింతగా మాట్లాడేసి అనవసరమైన సలహాలు ఇస్తే వారు మరింత మానసికంగా నలి నలిగిపోతారు. అందుకే ప్రశాంతంగా వారి బాధనంతా చెప్పే వరకు ఓపికగా ఉండు. ఆ తర్వాత నీకు తోచిన సలహా అనేది, నీకు నచ్చిన సలహానో నీకు వచ్చిన సలహానో వారికి అందించు.
ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు మధ్యలోనే సలహాలు అసలు ఇవ్వకూడదు. వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటేనే నీ మీద వాళ్లకు నమ్మకము, గౌరవం ఏర్పడుతుంటాయి. అందుకే ఇక నుంచి ఎవరైనా సరే నీ దగ్గరకు వచ్చి వారి సమస్యలు చెప్పినప్పుడు ముందుగా వారు చెప్పింది పూర్తిగా విను. వారు నీ సమస్యకు పరిష్కారం అడిగే వరకు కూడా నువ్వు ఎటువంటి సలహాలను కూడా ఇవ్వకూడదు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు తక్కువగా మాట్లాడితేనే అందరూ కూడా నీ వైపు చూస్తారు తల్లి, అందరూ నీ మాటకు విలువనిస్తారు. అలా నీవు అందరిలో కూడా నీకు గౌరవం అనేది పెరుగుతుంది. బిడ్డ విన్నావు కదా, నువ్వు కూడా ఇప్పుడు నేను చెప్పిన విషయాలు చాలా పొరపాట్లు చేస్తూ ఉన్నావు కదూ. ఇందులో నువ్వు సరిదిద్దుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి కదా, నేర్చుకోవాల్సినవి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నువ్వు నేర్చుకోవాల్సినవి, సరిదిద్దుకోవాల్సినవి. నిన్ను నువ్వు సరిచేసుకుంటే నీ జీవితం ఎంతో బాగుంటుంది. నీతోటి వాళ్ళతో బాగుంటావు. లేదు అంటే అనవసరంగా చిక్కుల్లో పడిపోతావు. లేదంటే అనవసరంగా మనుషులు నిన్ను చూడగానే దూరంగా పక్కకు జరిగిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా ఆ స్థితి అనేది తెచ్చుకోవద్దు తల్లి. అందుకేనమ్మ చెప్పాను, ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్నది పోను పోను ఏమవుతుంది అంటే నీకు విలువ లేకుండా పోతుంది. ఈ కారణాల వల్ల నువ్వు విలువను పోగొట్టుకోవడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. నువ్వు దుర్గమ్మ బిడ్డగా కూడా తన బిడ్డలు ఎంతో గౌరవంగా విలువతో బ్రతకాలని అనుకుంటాను కదా. మరి నా బిడ్డలు ఏ పక్షానైనా సరే విలువలను పోగొట్టుకోకుండా ఉంటే నీ దుర్గమ్మ ఎంతో బాధపడుతుంది. విలువలను పోగొట్టుకోకుండా ఉండాలని హెచ్చరించాలని వచ్చాను. నీకు తెలుసో తెలియక ఈ పొరపాట్లు కూడా చేస్తున్నావు. అందుకే నిన్ను నువ్వు దిద్దుకుంటావని నీ తల్లిగా నిన్ను హెచ్చరించడానికి వచ్చాను. అందుకే చెప్పాను, ఎంత త్వరగా నువ్వు తెలుసుకుంటే అంత మంచిది. ఇవాళ రోజున పన్నెండు గంటలు రాత్రి లోపు ఇది నీ కంట పడిందంటే అస్సలు నువ్వు వదులుకొని వదులుకున్నావంటే నీ కర్మే అని ఎందుకు అన్నానంటే కనుక ఇందుకే బిడ్డ, ఆలస్యం చేసే కొద్దీ నీ విలువ మరింత తగ్గిపోతుంది. నీ విలువ తగ్గే కొద్దీ నీ దుర్గమ్మ మనసు విలువిల్లాడిపోతూ ఉంటుంది. తల్లి, నువ్వు ఎప్పుడు కూడా బాగుండాలి, గౌరవంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో తొలతోగాలి, ఆనందాలతో నీ జీవితం అనే సంతోషమయం అవ్వాలని ఇదే నీ దుర్గమ్మ ఆశ. నీకు ఇస్తున్న ఆశీర్వాదాలు కూడా నీ దుర్గమ్మ కోరిక, నీ దుర్గమ్మ ఆశ కూడా ఇదే తల్లి. నా మాట నెరవేరుస్తావు కదూ, నేను కోరుకున్నట్లుగా నిన్ను నువ్వు చక్కదిద్దుకుంటావు కదూ, నా ప్రియమైన బిడ్డగా నువ్వు మారిపోతావు కూడా అంటూ ఈరోజు అమ్మవారైతే అద్భుతమైన సందేశాన్ని అందించారు కదా. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతటి వరకు కూడా మీ అందరికీ కూడా ఆ తల్లి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి మారిపోయి కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం. నిజంగా అమ్మవారి ఆశీస్సులతో మనందరము కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతోనూ తులతూగాలని చెప్పి నేను కూడా మీ అందరి తరపున కోరుకుంటున్నానండి. మన పైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఆ తల్లి అనుగ్రహం నిండుగా మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరొక్కసారి అమ్మను వేడుకుంటూ మీ అందరి తరపున ఈ తోరు ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రికి పన్నెండు గంటల్లోపే ఈ సందేశం చేరాలని, అమ్మ చెప్పినటువంటి ఆ సందేశంలోని ఆ మాటలన్నీ కూడా అక్షర సత్యాలు కదా మరి, అవన్నీ మనందరూ ఈ కొత్త సంవత్సరంలో పాటించి అమ్మ అనుగ్రహానికి పాత్ర అవ్వాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.